Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం అయితే సడన్గా ఒక ఊరు ప్రయాణం అయితే స్టార్ట్ అయ్యామండి. అది ఎక్కడికి ఏంటి అనే ముందు ఇక్కడైతే మేము రాజమండ్రిలో కాకినాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే లైన్ చూడండి, ఆడవాళ్ళకి ఒక పక్క పెద్ద లైన్, ఇంకొక పక్క మగవాళ్ళకి పెద్ద లైన్ ఉంది. మా పిల్లలు అయితే ఇక్కడ బస్ స్టాండ్లో ఇంకా ఆటలు అది స్టార్ట్ చేసేసారు ఇక్కడ. అయితే వీళ్ళందరికీ టికెట్ ఇచ్చాక మన దాకా అయితే వస్తుందండి. ఈ లోపల ఒక బస్సు అయితే వచ్చింది. సరే రిజర్వేషన్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. మామయ్య గారు వాళ్ళు అయితే పెద్దవాళ్ళు కదండి, అక్కడ వేరే వైపు కూర్చున్నారు. సో ఇంకా ఎంతసేపు చూసినా బస్సు రిజర్వేషన్ ఉన్న బస్సులు అయితే మాత్రం ఎక్కడో ఒకటి అరా కూడా ఇంకా ఇప్పుడు దాకా మేము బస్సు ఎక్కే వరకు మాత్రం ఒక బస్సు కూడా రాలేదండి. ఈ లోపల ముందు వాళ్ళు ఏమో టికెట్లు తీసేసుకుని రెడీగా ఉన్నారు. సో ఆ తర్వాత కూడా మాకు ఇంకా ఛాన్స్ రావచ్చు. సో అందుకని ఏంటంటే ఇంకైతే వెయిట్ చేయకుండా ఇంకా వచ్చిన బస్సుని అయితే వదులుకోకూడదు, ముందుకైతే వెళ్ళిపోతున్నాం కదా అని ఇంకా ఇక్కడ వచ్చిన బస్సుని అయితే ఎక్కేసామండి. ఇంకా ఎక్కి ఎక్కగానే మా వాడి సంగతి మీకు తెలిసిందే కదా, ఇంట్లో మనం వెనకాల ఎంతసేపు పరిగెట్టినా సరే అన్నం అయితే తిండు, ఆకలేదు. కానీ ఇంకా బస్సు ఎక్కిన వెంటనే మాత్రం అమ్మ నాకు ఆకలేస్తుంది అన్నాడు. ఎందుకంటే బిస్కెట్ ప్యాకెట్ చూశాడు కదా. సో వాడితో పాటు మేము అందరం కూడా తింటున్నామండి. యాక్చువల్గా అయితే మావయ్య గారు అన్ని ఫంక్షన్స్కి రారండి. సో ఎందుకంటే పెద్దవారు కదా, ఇప్పుడైతే కొన్ని కొన్ని ప్రయాణాలు చేయలేకపోతున్నారు. సో అందుకని చిన్న చిన్న ఊళ్ళో ఫంక్షన్స్ కానీ లేకపోతే దగ్గరలో ఉన్న ఊరు ఫంక్షన్స్ కానీ ఆయన పర్వాలేదు అనుకున్న చోటుకి మాత్రం రాగలుగుతున్నారు. సో అన్ని ఫంక్షన్స్కి అయితే రాలేకపోతున్నారు. లాస్ట్ టైం మా ఆడపడుచు వాళ్ళ ఫంక్షన్కి అందరం కలిసి వెళ్ళామండి. ఆ తర్వాత మళ్ళీ ఇదేను కాకినాడ వెళ్తున్నాము ఇప్పుడు పనసపాడు. సో చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నామండి. ఒక పక్కన ఎండ లేదు, ఇంకొక పక్కన వాన లేదు, అలా మధ్యలో క్లైమేట్ వల్ల హ్యాపీగా ఉంది ప్రయాణం అంతా కూడా. ఆల్మోస్ట్ మేము కాకినాడ ఎంటర్ అయిపోయామండి. ఎందుకంటే ఇక్కడ మీకు చూస్తుంటే బస్సులో చాలామంది ఖాళీ అయిపోయారు చూసారా అసలు. ఇంకా దిగడానికి అయితే సిద్ధంగా ఉన్నాము. సో నైట్ అయితే దిగి పనసపాడు ఇక్కడి నుంచి ఆటో ఎక్కి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మా హస్బెండ్ వాళ్ళ మావయ్య గారు అంటే అత్తయ్య గారు వాళ్ళ తమ్ముడు హౌస్ ఉంది, అక్కడికి వెళ్ళి లగేజ్ పెట్టేసుకుని తర్వాత ఫంక్షన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ భోజనాలు అవి చేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసి పొద్దున్నే ఇక్కడ ఫైవ్ కల్లా రెడీ అయిపోయి వచ్చేసామండి. సో పొద్దున్న ఫైవ్కి పెళ్లి కొడుకుని చేయడం, ఆ తర్వాత ఒడుగు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ అందరు చుట్టాలతో కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. మా అమ్మాయి అయితే అందరికన్నా చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే పిల్లలకి వాళ్ళ స్పెషల్ ఏదైనా చెప్తే అది చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. సో అలాగా ఈ ఫంక్షన్కి మా అమ్మాయి ఆడపడుచు అనగానే మా అమ్మాయి మొహం వెలిగిపోయిందనమాట. వాళ్ళు చెప్పిన దగ్గర నుంచి అమ్మాయి ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యిందండి. సో మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అలాగే వాళ్ళ రిసీవింగ్ అవన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇదే పనసపాడు ఊరండి. ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ చిన్నప్పుడు ఎంత బాగా అల్లరి చేశారో ఇక్కడ వీళ్ళు చెప్తారండి. సో అంత బాగా ఎంజాయ్ చేసిన ఊరనమాట అండి ఇది. సో వాళ్ళ అత్త అంటే కాసత్త అని ఉంటారు ఆవిడ, అండ్ అలాగే వాళ్ళ మాయలు వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారండి. సో పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసే వాళ్ళట ఇక్కడ. ఇక్కడ మామిడి చెట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, అసలు గ్యాప్ లేకుండా కాయలు ఉన్నాయండి. సో చాలా బాగుంది ఇక్కడ అయితే, చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే కింద ఉన్నదంతా కూడా యాక్చువల్గా కాలువటండి, అది పంట కాలువ. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అన్ని ఇళ్ళు వచ్చేసిన మూలాన ఈ పంట కాలువ కూడా ఎండిపోయింది పాపం. లేకపోతే కాయలు అవి ఇంకా చాలా ఎక్కువ ఉండేవటండి అసలు. అంటే వాటర్ అది దానికి కావాల్సినంత సరిపోతేనే కదండి చెట్టుకి అన్ని కాయలు అవి వస్తాయి. సో అందుకని వాళ్ళైతే చిన్నప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళట. ఎలా అంటే అండి, మా అత్తయ్య గారు వాళ్ళు అండ్ అలాగే వాళ్ళ చుట్టాల వాళ్ళు వీళ్ళందరూ అయితే ఆ పంట కాలువల్లోనే స్నానాలు చేసి, అలాగే కార్తీక మాసం దీపాలు కూడా అందులో వదిలేవారటండి. అంత ఫ్రెష్గా మంచి వాటర్ అలాగా పారుతూ ఉందిట. ఇప్పుడైతే మాత్రం లేదు. కానీ ఈ కాలువ ఏంటంటే అండి, గోదావరి నదిని ఆనుకున్న కాలువ వచ్చేదిటండి, పంట కాలువ. సో అందుకని ఏంటంటే వీళ్ళు బట్టలు ఉతుక్కోవడం అన్నా, స్నానాలు చేయడం అన్నా, అండ్ అలాగే కార్తీక మాసంలో దీపాలు వెలిగించాలన్నా, మొత్తం పిల్లలు ఆడుకోవాలన్నా అన్ని రకాలకి కూడా ఈ వాటర్ని యూజ్ చేసేవారట. సో చాలా హ్యాపీగా ఉంటుంది కదండి అలాంటివి. అండ్ అలాగే ఇప్పుడు మన పిల్లలకైతే ఇలాంటివన్నీ తెలియవండి. అండ్ మా ఆయన చేసిన అల్లరి ఏంటి అని అంటే, దూడని పట్టుకుని దానికి కట్టేసి ఉంటే దాంతో పాటు కూడా వెళ్ళిపోవడం, అండ్ అలాగే ఆ కాలువలో శుభ్రంగా పడవలు అవి వేసి ఆడుకోవడం, అండ్ అలాగే అరటి చెట్టు దొరికితే చాలటండి అసలు అరటి చెట్టు కోసేసి కింద దూట ఉంటుంది కదా, ఆ అరటి పువ్వు అది అంతా తీసి ఆ కూర చేయమని గొడవ చేస్తూ కూర్చోవడం, ఇలా రకరకాలు చేసేవారటండి. అండ్ అలాగే మామిడి పళ్ళని కొయ్యడం, అలాగే చాలా బాగా ఆడుకునేవారటండి. సో సో చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఇప్పుడు పిల్లలు అయితే అందరూ కూడా ఇలాంటి ఆటలన్నీ కూడా మిస్ అయిపోతారండి. ఇలా చిన్నప్పటి జ్ఞాపకాలు మా ఆయన గారు చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. కానీ ఇప్పుడు పిల్లలకి అలాంటివన్నీ లేవండి, అసలు చాలా మిస్ అవుతారు వాళ్ళు. అండ్ అలాగే తర్వాత భోజనాలు అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్నవాళ్ళు అండ్ అలాగే పెద్దవాళ్ళు కూడా అండి క్రికెట్ అది ఆడుకున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారండి అందరూ కూడాను. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. ఫంక్షన్ అయితే నేను మొత్తం వీడియో అసలు ఏమీ తీయలేదండి, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉంటుందా లేదా అని చెప్పేసి నేనైతే వీడియో తీయలేదు. మామూలుగా మేము ఎలా ఏమేమి ఎంజాయ్ చేసామో అవన్నీ కూడా మీతో సరదాగా షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో అయితే తీశాను. సో ఇంకా నైట్ రాజమండ్రి అయితే మేము బయలుదేరిపోయాము. కాకినాడలో ఇంకా వీడియోస్ అవి తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. So next time better luck. Thank you for watching. Bye bye.